కృష్ణ అండి అందరికీ అందరికీ ఆ కృష్ణయ్య ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మా గురువుగారు నెల్లూరు నుంచి భీమవరం భాగవత సప్తాహాలు చెప్పడానికి భీమవరం వచ్చారండి. భీమవరం సోమేశ్వర స్వామి గుడిలో ఈ రోజు నుంచి వారం రోజుల పాటు భాగవత సప్తాహాలు చెప్తారండి. అవి మీరు కూడా చూస్తారని అన్ని వీడియోలు పెట్టానండి, ప్రతి ఒక్కరు చూడండి. మా భీమవరం భజన మండలి వారు మా గురువు గారికి స్వాగతం పలికి ఆయనకి పాదపూజ అన్నీ చేసి చక్కగా అన్నీ శాలువా కప్పి అన్నీ సన్మానం చేసి అన్నీ బాగా చేశారండి. అవన్నీ వీడియోలు మీరు కూడా చూస్తారని పెడుతున్నాను. ఈ రోజు నుంచి ప్రతిరోజు సాయంత్రం భాగవత సప్తాహాలు చెప్తారండి. గురువుగారు వారం రోజుల పాటు భీమవరంలో ఉంటారండి. ఇరవై మూడో తారీఖున మా భజన మండలి అందరితోటి భజన కార్యక్రమం కూడా పెట్టారు. ఇరవై మూడో తారీఖున మేము అందరం కూడా గురువుగారిని కలుసుకోవడానికి వెళ్తామండి. ఆ వీడియోలు కూడా మీరు చూస్తారని ప్రతి ఒక్కరూ దర్శిస్తారని పెట్టాను. ఈరోజు రా గురువుగారు రావటమే నగర సంకీర్తన చేశారంటే ఉదయం అవి నగర సంకీర్తన అయిన తర్వాత సుప్రభాత సేవ చేశారండి. ఆ సుప్రభాత సేవ అన్నీ మీకు వీడియోల కింద చేసి పెడుతున్నాను, ప్రతి ఒక్కరూ దర్శించండి. హరే శ్రీనివాస. అందరికీ కృష్ణయ్య ఆశీస్సులండి.
హరికి నమో నమో. మీరు పోండి. రామనామ వరాననే రామేతి రమే రామే మనోరమే సహస్రనామ రామ వరాననే రామే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరాననే రామ రామేతి రమే రామ రమే సహస్రనామ.
గురుమధ్వరాయರಿಗೆ నమో నమో నమో, గురుమధ్వ సంతతిಗೆ నమో నమో. ರಾಘವೇಂದ್ರ ರಾಯರಿಗೆ ವೈಕುಂಠ ದಾಸರಿಗೆ, ರಾಘವೇಂದ್ರ ರಾಯರಿಗೆ ವೈಕುಂಠ ದಾಸರಿಗೆ, ಪುರಂದರ ದಾಸರಿಗೆ ನಮೋ ನಮೋ. ರಾಘವೇಂದ್ರ ರಾಯರಿಗೆ ವೈಕುಂಠ ದಾಸರಿಗೆ, ಪುರಂದರ ದಾಸರಿಗೆ ನಮೋ.
సుప్రభాతము. అభ్రమం భంగరహితం
అభ్రమం భంగరహితం
అజడం విమలం సదా
అచలం విమలం సదా
ఆనందతీర్థమతులం
ఆనందతీర్థమతులం
భజే తాపత్రయాపహం.
భజే తాపత్రయాపహం.
శ్రీమదానందతీర్థ
శ్రీమదానందతీర్థ గురుభ్యో నమః.
గురుభ్యో నమః. మీకు అనంత నమస్కారములు.
మీకు అనంత నమస్కారములు.
శ్రీ రామానుజాచార్యులకు అనంత నమస్కారములు.
శ్రీ రామానుజాచార్యులకు నమస్కారములు.
మీకు సుప్రభాతము.
మీకు సుప్రభాతము.
శ్రీ ఆది శంకరాచార్యులకు నమస్కారములు.
ఆది శంకరాచార్యులకు నమస్కారం.
సాధ్య గుహ్యక కిన్నెర కింపురుష చారణ యక్ష రాక్షస పదహారు వేల వంద
సాధ్య పురుషక కిన్నెర కింపురుష చారణ యక్ష రాక్షస పదహారు వేల వంద కృష్ణపత్నులు అప్సరా స్త్రీలు శతాను శతకోటి కృష్ణకు అనంత నమస్కారములు.
కృష్ణపత్నులు అప్సరా స్త్రీలు శతాను శతకోటి ఋషులకు అనంత నమస్కారములు. సుప్రభాతము.
మీకు సుప్రభాతం.